T V seven news కి స్వాగతం. త్రాగునీటిపై వివక్ష చూపుతున్న అధికారులు. కర్నూలు జిల్లా ఆదోని మండలంలోని హనవాల గ్రామం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి ఐదు గ్రామాలకు త్రాగునీటి సరఫరా చేస్తున్నారు. హనవాళ్లు, తోటి కుంటనాలు, జీవవసలి, బద్దినేహాలు మొదలగు గ్రామ పంచాయతీలకు నీటిని ఫిల్టర్ చేసి గ్రామాలకు పైపుల ద్వారా త్రాగునీటి సరఫరా చేస్తున్నారు. గత కొంతకాలం నుంచి ఫిల్టర్ చేయకుండా ఈ ఐదు గ్రామ పంచాయతీలకు త్రాగునీరు సరఫరా చేస్తున్నారు. వివరాల మేరకు గ్రామస్తులు భాష విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ హనవాల గ్రామం నుంచి ఈ ఐదు గ్రామ పంచాయతీలకు నీటి సరఫరాపై తూతూ మంత్రంగా అధికారులు వ్యవహరిస్తున్నారు. ఎల్ఎల్సీ నుంచి నేరుగా గ్రామాలకు నీటిని పంపింగ్ చేస్తున్నారు. ఈ నీటిని తాగడం వలన విష జ్వరాలు వస్తాయని గ్రామస్తులు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అనవాల సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ను శుభ్రం చేసి ఫిల్టర్ నీళ్లను అందించాలని cpm పార్టీ భాష మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎస్ఎస్ ట్యాంకు నీళ్ళు అన్నీ గొబ్బు అంటే వండి వస్తుంది నీళ్ళు. అవి డైరెక్ట్ ఫిల్టర్ లేకున్నా కాళ్ళ నీరు డైరెక్ట్ ఇడుస్తారంట. అది కాళ్ళ నీరు డైరెక్ట్ ఇడిచి ఆ నీళ్ళు ఓ గలీజు వండి వస్తుంది. వండి వస్తే వాన నీళ్ళు కలిసి వస్తుంది దాంట్లో. ఆ నీళ్ళు తనిసి ఈ ప్రజలు నీళ్ళు తాగి తాగేదానికి బేజలు, వాంతులు, జ్వరము. ఈ వానాకాలములో ఈ మరి నీళ్ళ కాళ్ళకి కలిసి వస్తారు నీళ్ళు. వానాకాలము నీళ్ళు కా వాన నీళ్ళు కాళ్ళ నీళ్ళు కలిసి వస్తే డైరెక్ట్ ఇడుస్తారు. ఫిల్టరే లేదు అక్కడ. అక్కడ కొన్ని మూడు నాలుగు సంవత్సరాలు ఫిల్టర్ లేదు. ఫిల్టర్ ఉంటేనే నీళ్ళు బాగా వస్తుంది. ఆ ఫిల్టర్ లేకుంటే డైరెక్ట్ ఇడిసే దగ్గర దానికి గలీజ్ నీళ్ళు వస్తాయి. దాంట్లో ఊర్లో కన్నా పురుగులు వస్తాయి నీళ్ళు. కొళాయిలో ఇడిస్తే పురుగులు కూడా వస్తాయంట. ఆ పురుగులు ఎస్ఎస్ ట్యాంక్ ఇది ట్యాంకర్ కడవదు. అది ఎప్పుడు కడుస్తారు ఎప్పుడు లేదు. దాంట్లో పాస్ వస్తుంది. కొళాయి ఇడిస్తే మేము చూసాం, మా ఇంట్లో చూసాం, పాస్ కలిసి వస్తుంది కొళాయికి డైరెక్ట్ కొళాయి. ఎందుకంటే నీళ్ళు కడవలు ఇడిస్తప్పుడు పాస్ కలిసి వస్తుంది. అంటే సరే కడవలేదు అని అక్కడ చెరువులో కానీ అంత గంప మూడు గంప ఫుల్ ఉంది ఎక్కడెక్కడ. ఇక పది మంది వర్క్ చేసే వాళ్ళు ఉన్నారంటారు. అక్కడ ఏం ఏం పని చేస్తారో ఏం లేదో తెలీదు. అంత ఎక్కడెక్కడ లీకేజ్ ఉన్నాయి ఊర్లో కన్నా కొన్ని ఎక్కడెక్కడ లీకేజ్ ఉన్నాయి. కొన్ని గ్రామంలో ఆ పల్ల పొలంలో వేసుకపోయిన పైప్ లైన్ వేసుకపోతే కానీ ఆ చేనులో కన్నా అక్కడక్కడ లీక్ ఉన్నది. లీక్ ఉంటే అక్కడ కుండల పోయి వస్తే లీక్ ఉంది. అది ఈ రోజుకే చేయలేదు. ఆ చేను రైతులు కూడా ఇబ్బంది ఉంది. నా అనవాలు నా నా పేరు అను భాష అనవాలు cpm మండల కార్యదర్శి. దయచేసి ప్రభుత్వం జల్లి దాన్ని ఆలోచన చేసి దాన్ని ఫిల్టర్ చేయాలా. డైరెక్ట్ ఎక్కడెక్కడ ఉన్న నీళ్ళు డైరెక్ట్ ఫిల్టర్ చేసి ఇడసాలని నేను కోరుకుంటాం ప్రభుత్వం. పేరు భాష.